Jangareddygudem Seshadri Nagar Alluri Sitaramaraju municipal park yoga team ఆధ్వర్యంలో యోగా గురువు తాండ్ర దిలీప్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. సీత మహాలక్ష్మి వృద్ధాశ్రమంలో అల్లూరి సీతారామరాజు మున్సిపల్ పార్క్ లో యోగా గురువు తాండ్ర దిలీప్ చే కేక్ కట్ చేయించారు. సీతా మహాలక్ష్మి వృద్ధుల వికలాంగుల ఆశ్రమానికి కిరాణా వర్తక సంఘం కోశాధికారి కొల్లేపర శ్రీ ఆనంద్ ఆధ్వర్యంలో 8000 రూపాయలు నిత్యావసర సరుకులు అందజేశారు. ఆశ్రమంలో నీటి కొరత ఉందని తెలుసుకుని కొత్త మోటార్ కొరకు కలగర వీర్రాజు ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో కొల్లేపర శ్రీ ఆనంద్, దాసరి శేషు, కలగర వీర్రాజు, ప్రసాద్ సుబ్బారావు, సోమరాజు, ఆనందరావు, ఉమా, రోజా, హేమ, సీత మహాలక్ష్మి, లక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొల్లేపర శ్రీ ఆనంద్ మాట్లాడుతూ jangareddigudem పరిసర ప్రాంతాల్లో భవిష్యత్తులో కూడా యోగా టీం తరపున మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ పుట్టినరోజులు మంచి కార్యక్రమాలు ఇటువంటి ఆశ్రమంలో జరుపుకోవాలని, తోటి వారికి సహాయపడాలని కోరారు.
ఈ రోజున పుట్టాడు రోడ్లో గల సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమంలో మా అల్లూరి సీతారామరాజు మున్సిపల్ పార్క్ యోగా గురువు గారైనటువంటి తాండ్ర దిలీప్ గారి జన్మదినాన్ని ఇక్కడ వృద్ధులు దివ్యాంగుల మధ్య జరుపుకోవడం జరుగుతుంది. వారు ఈ కార్యక్రమాన్ని వీరందరి మధ్య జరుపుకోవాలని మాకు తెలియజేయగానే మా యోగా టీం సభ్యులు, ఫ్యామిలీ అందరూ కలిపి దీనికి కావాల్సిన ద్రవ్య సహాయంతో ఇంత మంచి కార్యక్రమాన్ని చేసినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. అంతేకాకుండా ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు మా యోగా టీం తరఫున సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. యోగా దిలీప్ గారు మున్సిపల్ పార్క్లో ఎప్పటి నుంచో యోగా విద్యని ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి అమౌంట్ కూడా తీసుకోకుండా అందరికీ యోగా విద్యని అందరికీ తెలియపరుస్తున్నారు. ఈ అవకాశాన్ని మన పుర ప్రజలు, జంగారెడ్డి వాసులందరూ కూడా ఉపయోగించుకుని ఎవరు ఆరోగ్యం కోసం వారు మార్నింగ్ వచ్చి ఆయన దగ్గర యోగా నేర్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ శేఖర్ గారి గురించి కూడా చెప్పాలంటే ఇక్కడ దివ్యాంగులు, వికలాంగులు వీళ్ళందరినీ ఒక ఫ్యామిలీ లాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా ఆయన ఎంతో మంచిగా చూసుకుంటున్నాడు. ఈ రోజుల్లో లేని వారిని అలాగా వికలాంగుని, దివ్యాంగుల్ని, వృద్ధుల్ని సాకుతూ వారికి మంచి చెడ్డలు చూసుకుంటూ అవసరమైన వాళ్ళని ఎప్పుడు కావాలంటే అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తూ హాస్పిటల్ ఖర్చులు కూడా ఆయన భరిస్తూ ఎంతో వ్యయప్రయాసలకు వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఆయన కూడా మా యోగా టీం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి సహకరించిన మా మిత్రులకు, యోగా టీం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు తాండ్ర దిలీప్ కుమార్. నేను గత 4-5 సంవత్సరాలుగా అల్లూరి సీతారామరాజు పార్కులో యోగ విద్యను అందిస్తున్నానండి. అయితే ఈరోజు నా పుట్టినరోజు. ఈ పుట్టినరోజుని ఇక్కడ ఈ విధంగా అనాథ సేవాలయంలో జరుపుకోవాలనేది నా కోరికని తెలియజేయటం, వీళ్ళకి తెలియజేయటం జరిగింది. వీళ్ళందరూ కూడా నా దాంట్లో నా ప్రమేయం ఏమి లేదండి. వీళ్ళందరూ మన గురువుగారి బర్త్డేని, పుట్టినరోజుని ఇక్కడ చేసుకోవాలి అని చెప్పేసి మొత్తం క్రెడిట్ అంతా వాళ్ళదేనండి. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా భవిష్యత్తులో ఎవరింట్లోనైనా శుభకార్యమైనా చక్కగా వీళ్ళందరి మధ్యలో జరుపుకుంటే చక్కగా వాళ్ళందరికీ కూడా ఎంతో సాయం చేసినట్టు అవుద్ది, మేలు చేసినట్టు అవుద్ది అని చెప్పేసి ఇది ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పేసి నాకు అనిపించి ఈ విధంగా చేశానండి. మీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మున్సిపల్ పార్క్ యోగా కుటుంబ సభ్యులము. మా యోగాకి గురువుగారైనటువంటి దిలీప్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజుని మేము ఈ కార్యక్రమాన్ని వీళ్ళందరి మధ్యలో జరుపుకోవడం మాకు అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. దిలీప్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. నమస్తే అండి.